మా సామర్థ్యం సరిపోతలేదు, నిజంగా ప్రశ్నిస్తున్నటువంటి గొంతుకకు మేము తోడుగా ఉంటామని చెప్పేసి ఈరోజు BRSVలో విలీనం కావడానికి TRVSPకి సంబంధించినటువంటి కమిటీ మొత్తం విచ్చేసింది. కాబట్టి ముందుగా వారి రాష్ట్ర అధ్యక్షుడు సందీప్ గారు వారు మాట్లాడి కేటీఆర్ గారికి పరిచయమై వారు మాట్లాడవలసిందిగా సందీప్ గారు పంపి సందీప్ గారు ఫస్ట్ సందీప్ గారికి ఒక్కరికి కండువా కప్పుతారు. కండువా ఇరా. Thank you, thank you. Cooperation ఇటు ముందుకు రా, ముందుకు మాట్లాడిపిస్తాం, ముందుకు రా. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా బీఆర్ఎస్లో చేరినటువంటి సందీప్ని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జగదీష్ అన్న గారి నాయకత్వం, జగదీష్ అన్న గారి నాయకత్వం. వేదిక మీద ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారికి, అదేవిధంగా ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత సూర్యాపేట సూర్యుడు జగదీష్ అన్న గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ గారికి, మాజీ ఎంపీ బాల్క సుమన్ అన్న గారికి, అదేవిధంగా బీఆర్ఎస్వి రాష్ట్ర అధ్యక్షులు గెల్లు సీనన్న గారికి, అదేవిధంగా తుంగబాలన్న గారికి, మిగతా వాళ్ళ పేర్లు తెలియదు, దయచేసి క్షమించాలి. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మేము బీజేపీ పార్టీ విధి విధానాలు నచ్చక ఆర్వీఎస్పీ అని TRVSP అని తెలంగాణ రాష్ట్రీయ విద్యార్థి సేనా పరిషత్ అని నిర్మించి విద్యార్థుల సమస్యలపై నిరంతరం పోరాటం చేసి ఈరోజు మాకు ఒక బలమైన వేదిక కావాలంటే, కాంగ్రెస్ పార్టీ దోపిడీని అరికట్టాలంటే అది కేవలం బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారి వాళ్ళు సాధ్యమైందని చెప్పేసి ఈరోజు మేము బీఆర్ఎస్పీ పార్టీలో బీఆర్ఎస్పీలో మా యొక్క టీఆర్ఎస్పీని విలీనం చేయడం జరుగుతుంది. కాబట్టి కేటీఆర్ గారి ఆధ్వర్యంలో జగదీష్ అన్న సమక్షంలో ఈరోజు మేము మా యొక్క బీఆర్ఎస్పీ పార్టీని TRVSP Telangana రాష్ట్రీయ విద్యార్థి సేనా పరిషత్ని బీఆర్ఎస్పీలో విలీనం చేయడం జరుగుతుంది. అదేవిధంగా నేను ఒక బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా, బీఆర్ఎస్పీ సైనికుడిగా పార్టీ ఏ కార్యక్రమం చేపట్టినా కార్యకర్తగా నిరంతరం పోరాటం చేస్తామని చెప్పేసి ముగిస్తున్నాను. ధన్యవాదాలు.